వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్భాగవతంలో దశమ స్కందంలో నేడు మనం ముప్పై ఐదవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో యుగళ గీతములు, ఆ యుగళ గీతంలో ఉన్నటువంటి చివరి ఘట్టంలో ఉన్న చివరి నాలుగు శ్లోకాల్లో ఇప్పటి వరకు స్వామివారి యొక్క పిల్లన గ్రోవికి ఏ విధంగా ప్రకృతి పరవశించింది, పశు పక్ష్యాదులన్నీ కూడా ఏ విధంగా పరవశించాయి, తన్మయత్వంతో పారవశ్యంతో ఉన్నటువంటి గోపికల యొక్క పరిస్థితి, అంతకుముందు గోపికలు విన్నటువంటి వాటినన్నీ కూడా వ్రజంలో ఉండి గోపికలు అవన్నీ కూడా పగటిపూట గుర్తు చేసుకుంటూ ఒకరికొకరు చెప్పుకుంటూ స్వామివారి యొక్క లీలా మహాత్యాన్ని చెప్పుకుంటూ ఆనందిస్తున్నారు. ఇక సాయం వేళ అయింది. సాయం సంధ్య వేళ దేవతల చేత కీర్తించబడుతూ స్వామివారు మళ్ళీ తిరిగి రావటం, గో గోవులతో పాటుగా వ్రజవాసుల్ని ఆనందింపజేయడానికి తిరిగి వస్తున్నారు బృందావనంలో. ఆ వస్తున్న సందర్భంలో చివరిలో ఉన్నటువంటి నాలుగు శ్లోకాల్ని నేడు మనం చెప్పుకుందాం. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. హరి. దశమస్కందం ముప్పై ఐదవ అధ్యాయం, దాంట్లో ఇరవై ఒక్క శ్లోకాల వరకు పూర్తి చేసుకున్నాం. ఇరవై రెండు, ఇరవై మూడు ఒక జంట, వాటిని మనం నేడు చెప్పుకుందాం. వత్సలో వ్రజగవాం యదగత్రో వంధ్యమాన చరణ పతివృద్ధైః కృత్స్నగోధనముపోహ్య దినాంతే వేణుగి గీత వేణురనుగేళిత కీర్తిః.
గీత వేణురనుగేడిత కీర్తి వత్సలో వ్రజగవామ్యదగధ్రో వంద్యమాన చరణ పథివృద్ధైః కృత్స్నగోధనముపోహ్య దినాంతే గీత వేణురనుగేడిత కీర్తి ఉత్సవం శ్రమ ఉత్సవం శ్రమరుచాపి దృశీనామున్నయన్ పురరజశ్చురితస్రక్ దిత్సయేతి సుహృదాశిష ఏషా దేవకీ జఠర భూరుడు రాజః. ఈ రెండు శ్లోకాలు ఒక గోపిక తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తుంది. వత్సలహ ప్రేమించేవాడు, జాగ్రత్తగా రక్షించేటువంటి వాడు, కేర్ టేకర్ అంటారు చూసారా అట్లా. అట్లాంటి వత్సలహ మనం అంటే ఎంత ఇష్టమో. ఎవరంటే ఇష్టం? వ్రజ గవాం, వ్రజవాసులన్నా ఆయనకి ఇష్టము, గవాం గోవులన్నా ఇష్టం. అందువలన వ్రజగవాం అని రెండు పెట్టారు. వ్రజములు అంటే వ్రజవాసులైనటువంటి వాళ్ళు, సకలమైనటువంటి గోవులు, ఇవంటే ఆయనకి ఎంత ప్రీతో ఎంత ప్రీతో శ్రీకృష్ణ పరమాత్మ. అందువల్లనే మనల్ని రక్షించడం కోసం అని చెప్పేసి ఆ ఇంద్రాదులు ఆ విధంగా కుంభవృష్టి కురిపిస్తున్నా కూడా యదగధ్రో యత్ అగహ అద్రహ, అగమును ధరించినటువంటి వాడు, పర్వతాన్ని ధరించినటువంటి వాడు, గోవర్ధన గిరిని అలా ఏడు రోజులు చిటికిన వేలు మీద అలా కుడి చేతితో, చిటికిన వేలు కూడా కాదు అరచెయ్యి, ఈ చేతిలో ధరించాడని చెప్పి చెప్పారు, కానీ వేలు మీద ధరించాడని చెప్పలేదు మనకి. యదగధ్రహ ఆ అద్రిని ధరించినటువంటి వాడు, అగాన్ని ధరించినటువంటి వాడు, మనల్ని రక్షించిన కాపాడినటువంటి వాడు. ప్రకృతి విలయతాండవం చేస్తే, ఇంద్రుడి కోపిస్తే, వంద్యమా వంద్యమాన చరణ పథి వృద్ధై, అట్లాంటి ఆ శ్రీ కృష్ణ పరమాత్ముడు గోవుల్ని రక్షిస్తూ సాయంత్రం పూట అలా అరణ్యంలోంచి ఆ ప్రాంతం నుంచి మళ్ళీ ప్రజవానికి తిరిగి వస్తుంటే పథి మార్గంలో వృద్ధై వంద్యమాన చరణ, ఎటువంటి పాదపద్మాలు ఆ స్వామివి అంటే వృద్ధులైనటువంటి వాళ్ళ చేత వంద్యమాన చరణ, కీర్తించబడేటువంటి చరణములు. అంటే బ్రహ్మాది దేవతలు ఎవరైతే ఉంటారో, బ్రహ్మ మహేశ్వరుడు ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలు ఎవరైతే ఉంటారో అటువంటి పెద్దల చేత కూడా కీర్తించబడినటువంటి, అంటే దేవతల్లో కాస్త పెద్ద స్థాయి, అట్లాంటి వారి చేత కీర్తించబడే నమస్కరించబడేటువంటి చరణములు, పూజనీయమైనటువంటి పాదపద్మాలాయనవి. కృత్స్న గోధనముపోహ్య దినాంతే, కృత్స్న గోధనముపోహ్య దినాంతే, కృత్స్నము అంటే సమస్తమైనటువంటి గోధనాన్ని కూడా తీసుకుని స్వామివారు దినాంతే, దినస్య అంతే దినాంతే అంటే ఆ రోజుకి చివరి భాగాన్ని దినాంతము అంటారు. దినము అంటే పగలు, సూర్యము, సూర్యుడు ఉన్న స్వామి. దినాంతే అంటే సాయం సంధ్య వేళలో సమస్తమైనటువంటి గోధనాన్ని తీసుకుని ఇతర గోపాలకులతో కూడుకుని వస్తున్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు గీత వేణురను గేడిత కీర్తి, గీత వేణు చక్కటి పిల్లన గ్రోవి ఊదుతూ అనుగేడిత కీర్తి, ఈయన పిల్లన గురువు ఊదుతూ ఉంటే పక్కన ఉన్నటువంటి గోపాలకులందరూ ఏం చేస్తున్నారంటే అను ఆయన్ని అనుసరిస్తూనే, ఆయన్ని అనుసరిస్తూ ఆ పిల్లన గురువు యొక్క శబ్దానికి అనుసరిస్తూ కీర్తి ఈడిత అనుగ ఈడిత, ఆయన్ని అనుసరిస్తూనే చక్కగా ఆయన యొక్క కీర్తిని పాడుకుంటూ భజనలాగా కీర్తనలాగా పాడుకుంటూ అనుసరిస్తూ వస్తున్నటువంటి గోపాలకులతో శ్రీకృష్ణ పరమాత్ముడు ఉపోహ్య, వాళ్ళతో కూడి ఎప్పుడు వస్తాడో కదా అని చెప్పి ఎదురు చూపులు చూస్తున్నారండి గోపికలందరూ కూడా. ఉపోహ్య అంటే ఎప్పుడు సమీపిస్తాడో కదా, ఎప్పుడు వస్తాడో కదా. అట్లా వస్తున్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అట్లా వస్తూ ఉంటే అది మనకి ఉత్సవం లాంటిది, అది మనకి వేడుక, కన్నుల పండగ. ఉత్సవం శ్రమరుచాపి దృశీనాం ఉన్నయన్ కురరజశ్చురితస్రక్. ఆ సాయంత్రం వేళ తిరిగి వచ్చేటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క రూపం ఎలా ఉంటుంది? పొద్దున వెళ్ళేటప్పుడు ఏమైనా ఫ్రెష్గా వెళ్తాడు చక్కగా, సద్దన్నం కూడా మూట కట్టుకుని గోపాలకులతో పాటుగా ఆ గోవుల్ని కాచుకుంటూ వనానికి వెళ్ళి సాయంత్రం పూట తిరిగి వచ్చేటప్పటికి శ్రమ రుచాపి, శ్రమ రుచాపి అలసిపోయి ఉన్నప్పటికీ కూడా, పొద్దునంతా ఆ ఎండలో అలా తిరిగి తిరిగి ఉన్నప్పటికీ కూడా దృశీనాం, దృశీనాం అనొచ్చు, దృశానాం అని కూడా కొన్ని పుస్తకాలలో ఉంది. అంటే చూసేటువంటి వాళ్ళకి ఎలా ఎలా ఉన్నది అంటే ఉన్నయన్ కురరజ ఛురిత స్రక్, ఛురిత, ఇక్కడ ఛురిత స్రక్ అన్నారు. స్రక్ అంటే మాల, మెడలో వేసుకున్నటువంటి ఆయన పూలమాల, తులసీమాల మొదలైనటువంటివన్నీ కూడా ఎలా ఉన్నాయి? ఎందుకంటే ఆయన ఏమైనా దసిపోయాడు, బాగా అలసిపోయి ఉన్నాడు. ఆ అలసిపోయి ఉన్నటువంటి స్వామి యొక్క కాంతి ఎలా ఉంది? ఒక పక్కనే ఉన్న తహతహలాడుతూ ఎప్పుడు వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి నేత్రోత్సవం కలిగించడానికే వస్తున్నాడు స్వామి. దినమంతా వనంలో తిరిగాడు, మిగిలిన అలసిపోయి ఉన్నాడు బాగా. ఆ గోవుల యొక్క కాలి గిట్టల వల్ల లేచినటువంటి ఎర్రటి దుమ్ము, ఆ మట్టి రేగడి నేలలో అట్లా రేగినటువంటి ఆ మట్టి ఏదైతే ఉందో ఆ కాలి గిట్టల చేత లేచినటువంటి ఆ దుమ్ము కాస్త ఆయన యొక్క ముంగురుల మీద, ముఖం మీద, అలా శరీరం మీద పడిపోయింది. వనమాల కూడా ధూసరితమై ఉన్నది, దుమ్ము రజస్సుతో కూడుకుని ఉన్నది. అది ఛురిత స్రక్ అనే పదానికి అర్థం. స్రక్ అంటే మాల, ఆ మాల కూడా ధూసరితమైపోయి ఉంది. ఆ గోవుల గిట్టల మీద నుంచి లేచినటువంటి పాదధూళి గాని, గంగాజలము యొక్క తుంపరులు గాని, గంగాజలం మీద నుంచి వచ్చినటువంటి గాలి గాని అంతకంటే పవిత్రమైనది ఇంకోటి లేనే లేదు సృష్టిలో. అంత అద్భుతమైనటువంటి అట్లాంటి గోవుల్ని రక్షిస్తున్నటువంటి శ్రీచరణాలు ఇవన్నీ కూడా ఇంకెంత బాగుంటాయి, ఇంకెంత అద్భుతమైనటువంటి పరమపావనమైనటువంటివి. అట్లా కాలిగిట్టల చేత మీదకి లేచినటువంటి ఆ దుమ్ము వలన ఆయన వనమాల పూర్తిగా ధూసరితమైపోయి అట్లాంటి స్వామి ఎప్పుడు వస్తాడో కదా. దిత్సయైతి సుహృదాశిషయేష దేవకీ జఠర భూరుడు రాజ. దిత్సయైతి సుహృత్ ఆశిషయే, సుహృత్ అంటే ఆత్మీయులు, సుహృత్ అంటే స్నేహితులు, ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు మొదలైనటువంటి వాళ్ళు. ఆ ఆత్మీయులకి ఆశిష ఇష్టమైనటువంటి సమకూర్చడం కోసం, బంధువులకి ఇష్టమైనటువంటి బంధువులకి ఆనందాన్ని కలిగించడం కోసం అని చెప్పేసి ఎప్పుడు వస్తాడో కదా ఆ దేవకీ జఠర భూ. దేవకీ జఠరము అంటే గర్భం, దేవకీ గర్భమునందు భూ అంటే సంజాతుడైన వాడు, భూ అంటే పుట్టినవాడు. దేవకీ గర్భమునందు పుట్టినటువంటి ఆయన శ్రీకృష్ణ పరమాత్ముడు మనందరికీ ఎవరు? ఉడురాజ. ఉడురాజ అంటే తారలకి, చుక్కలకి, నక్షత్రాలకి రాజు చంద్రుడు. మనకి చంద్రుడైనటువంటి వాడు, దేవకీ గర్భ సంజాతుడైనటువంటి వాడు. ఇంకా చెప్పాలంటే ఈ పదాన్ని కూడా కలిపాలనుకోండి, భూరుడు రాజ అని, భూలోకంలో ఉన్న చంద్రుడు, భూచంద్రుడు, ఈ లోకంలో ఉన్నటువంటి చంద్రుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ భూని ఇటు కలుపుకోవచ్చు, ఇటు కలుపుకోవచ్చు, బాగుంటుంది. దేవకీ జఠర భూ అంటేనేమన్నా దేవకీ గర్భ సంజాతుడైనటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. భూరుడు రాజ అనే పదానికి అర్థమేమన్నా ఈ భూమిలో ఎందు మనకి చంద్రుడైనటువంటి వాడు. అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్ముడు తన ఆత్మీయులకి ఆనందాన్ని చేకూర్చడానికి ఎప్పుడు వస్తాడో కదా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. విసుగొచ్చేస్తుంది పాపం, పొద్దునంతా పాపం వాళ్ళు ఎదురు చూసి చూసి చూసి. రాత్రి అయితే హాయి, పగలయ్యేటప్పటికి వాళ్ళకి అయ్యో శ్రీకృష్ణుడు మళ్ళీ వనానికి వెళ్తున్నాడే. చివరికి ఎట్లా ఉంటుందంటే వాళ్ళ పరిస్థితి, ఇంకా ఆంధ్ర భాగవతంలో రాస్తారు పోతనామాత్యులు, ఏమిటి పగలు, ఏమిటి సూర్యుడు, ఎంతసేపు ఉంటాడు ఈ సూర్యుడు, వెళ్ళడే అంతసేపు, రాత్రి ఎప్పుడు వస్తుందో కదా, చంద్రుడు ఎప్పుడు వస్తాడో కదా. లలన ఏటికి తెల్లవారే అంటూ, ఓ లలన, ఓ స్త్రీలారా, సకులారా, ఏటికి తెల్లవారే, అసలు ఎందుకు తెల్లవారింది, తెల్లవారటం దేనికి, ఎందుకు ఈ సూర్యుడు వచ్చాడు, అసలు సూర్యుడితో పనే ఉంది మనకి. లలన ఏటికి తెల్లవారి రవి ఏలా తోచె పూర్వాద్రిపై, పూర్వాద్రిపై ఆ తూర్పు కొండపైన రవి ఎందుకు రావటం, ఇప్పుడు సూర్యుడు ఎందుకు రావటం, ఆ సూర్యుడు రావటం, ఈయన ఏమైనా సద్దిమూట పట్టుకుని మెల్లగా గోవులు తీసుకుని మెల్లగా వెళ్ళిపోవడం, మనకి హ్యాండ్ ఇచ్చేస్తున్నాడు పరమాత్మ. లలన ఏటికి తెల్లవారి రవి ఏలా తోచె పూర్వాద్రిపై కలకాలంబున హంబుగాక నిసిగా కల్పింపడా బ్రహ్మ. ఏమిటి ఆ బ్రహ్మకంతా పక్షపాతం, కుళ్ళు, కృష్ణుడు మనతో ఉన్నాడనే కుళ్ళు. కలకాలంబున హంబుగాక నిసిగా కల్పింపడా బ్రహ్మ, మొత్తం కలకాలం అంతా రాత్రిగా ఉండిపోతే ఎంత హాయిగా ఉంటుందో, నిసి చీకటిగా ఉంటే ఎంత బాగుంటుందో, రాత్రిగా ఉంటే ఎంత బాగుంటుందో. పైన ఆ చంద్రుడు, కింద ఈ చంద్రుడు మనతో పాటు, ఇక సూర్యుడు లేకుండా ఆ బ్రహ్మ ఇలా కనిపిస్తే ఎంత బాగుండేదో కదా, ఎంత హాయిగా ఉంటుందో కదా.
లలనా ఏటికి తెల్లవారి రవి ఏలా తోచె పూర్వాద్రిపై కలకాలంబునహంబుగా కనిసిగా కల్పింపడా బ్రహ్మ తావలరేడు కృపలేడు తీరములు దుర్వారంబులెట్లో కదే కలదే మాపటి వేళయు కలుగునే కంజాక్షు సంభోగముల్ అంటూ కీర్తిస్తారండి. ఆ వలరేడికి ఏమన్నా కృప లేదు, ఆ మన్మధుడికి ఏమన్నా మన మీద దయలేదు, ఎప్పుడూ మనల్ని రెచ్చగొడుతూనే ఉంటాడు. కీరములు దుర్వారంబు, ఆ చిలకలు గోరింకలు మనల్ని చూసి అవహేళన చేస్తున్నట్టుగా మనల్ని చూస్తూ ఉంటాయి. కలదే మాపటి వేళయు కలుగనే, ఆ మాపటి వేళ ఎప్పుడవుతుందో, ఆ సంధ్యా సమయం ఎప్పుడవుతుందో, ఆ కంజాక్షు సంభోగముల్ కలుగునే, మళ్ళీ రాత్రి వేళ వస్తుందా, ఆ కమలనేత్రుడు మనతో ఆనంద ఆనందించేటువంటి అదృష్టం మనకు మళ్ళీ లభిస్తుందా అంటూ కలుగునే కంజాక్షు సంభోగముల్, ఆ కమలపత్ర ఈక్షణుడితో, అంటే చక్కటి అరవిందం లాంటి నేత్రములు కలిగినటువంటి ఆ శ్రీకృష్ణ స్వామితో మళ్ళీ ఆనందించే సంతోషించేటువంటి ఆ రోజు వస్తుందా, ఆ సమయం వస్తుందా, మనకు అదృష్టం ఉందా, అసలు ఎందుకు ఈ తెల్లవారు, ఈ సూర్యుడు మనకెందుకు అని చెప్పి సూర్యుడిని కూడా తిట్టుకుంటున్నట్టుగా రాస్తాడు చక్కగా పోతనామాత్యుడు. ఆ విధంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఆ విధంగా కాబట్టి అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్ముడు సంధ్యావేళ వచ్చేదాకా వీళ్ళు చేసిన పని ఏంటంటే పొద్దున వెళ్ళిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కృష్ణనామ స్మరణలో గడిపారండి గోపికలందరూ కూడా. నామస్మరణ, కృష్ణుణ్ణే ఆ విధంగా తపిస్తూ. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే మన గృహ కార్యాలు అయిపోగానే భగవన్నామ స్మరణలోనే నిరంతరము గడపడం. కాసేపు విశ్రాంతి తీసుకోవడం, శ్రమించినటువంటి దేహాలకు విశ్రాంతి కావాలి కాబట్టి కాసేపు శ్రమించినటువంటి వారు విశ్రాంతి తీసుకోవడం, మిగతా సమయం అంతా ఈ విధంగా భగవత్ స్మరణలో గడుపుతూ ఉంటే అప్పుడు మనం భగవత్ తత్వాన్ని మనం తెలుసుకో తెలుసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఆ తర్వాత ఇంకో సఖి, ఇంకో చెలికత్త, ఇంకో గోపిక మిగతా వాళ్ళందరితో అంటుంది, ఏమమ్మా ఇది చూడండి, మద విఘూర్ణిత లోచన ఈషన్మానద స్వసుహృదాం వనమాలి బదర పాండు వదనో మృదుగండం మండయన్ కనక కుండల లక్ష్మ్యా యదుపతిర్ద్విరదరాజ విహారో యామినీపతిరీవై యామినీపతిరివైష దినాంతే ముదిత వక్త్ర ఉపయాతి దురంతం మోచయన్ వ్రజగవాం దినతాపం అంటూ ఈ యుగల గీతాల్ని ముగిస్తున్నారు ఈ రెండు శ్లోకాలతో. మద విఘూర్ణిత లోచన, ఆయన లోచనాలు ఎలా ఉన్నాయి, ఆయన కళ్ళు ఎలా ఉన్నాయి, ఆయన ముఖం ఎలా ఉంది, ఆయన బుగ్గలు ఎలా ఉన్నాయి, ఆయన రూపము రంగు వర్ణము ఎలా ఉన్నాయి అనేది వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. మద విఘూర్ణిత లోచన ఈషన్ మానద మానద ఈషన్ మానద స్వసుహృదాం వనమాలి.
బదర పాండువదన, పాండువదన తెల్లగా మెరిసిపోతుంది ఆ వర్ణం. ఇంకా ఎట్లా అని చెప్పాలంటే బంగారు ఛాయలో వెలిగిపోతున్నదిట ఆయన యొక్క ముఖం అనేది, వదనం అనేటువంటి. అది కూడా ఎట్లా అంటే బదర పాండు వదనం అంటే పండినటువంటి రేగి పండు ఏ విధంగా అయితే ఆ సూర్యకాంతులతో మెరుస్తున్నట్టుగా ఉంటుందో అట్లా ఆయన యొక్క చెంపలు, ఆయన యొక్క వదనం అంతా మెరిసిపోతుంటారు. దేనికి అంటే కనక కుండల లక్ష్మ్య, ఆయన పెట్టుకున్నటువంటి బంగారు కుండలాల యొక్క ఛాయ కాంతి ఆయన యొక్క ఆ మేఘము లాంటి ముఖమునందు పడి, నల్లని మేఘంలో ఉన్నటువంటి ఆ ముఖం మీద ఆ బంగారు ఛాయ పడి పండినటువంటి రేగి పండులాగా మెరిసిపోతున్నాయి బుగ్గలని. కనక కుండల లక్ష్మ్యా మండయన్, ఆ అలంకారంగా పెట్టుకున్నటువంటి బంగారు కుండలాల యొక్క ఛాయ వలన బదర పాండు వదన, చక్కటి పాండువర్ణంతో వెలిగిపోతున్నాడు స్వామి. అట్లాంటి ఆ స్వామి మృదుగండం మద విఘూర్ణిత లోచన ఈషన్, పైగా మెడలో ఏమన్నా వనమాలి ఆయన, చక్కటి వనమాల. ఈ వనమాలకి చుట్టూతా తుమ్మెదల యొక్క ఝుంకారం ఎట్లా ఉందయ్యా అంటే ఆయన చక్కగా ఆ పెట్టుకున్నటువంటి వనమాల, ఆయన వస్తున్నటువంటి తీరం ఎలా ఉందంటే మద విఘూర్ణిత లోచన, కళ్ళు కాస్త మత్తెక్కినట్టుగా అలా ఉన్నాడు. అలిసిపోయి పైన శ్రమ శ్రమించినటువంటి వాడని చెప్పుకున్నారు. ఆ శ్రమకి కళ్ళు అలా ఉండటమే కాకుండా ఈయన ఏదో బాగా ఎక్కువ తేనె తాగితే ఎలా ఉంటుందో, ఆ పుష్పాల యొక్క తేనె గోలినటువంటి తుమ్మెదలు, గండు తుమ్మెదలు ఎలా ఉంటాయో అలా ఈయన కళ్ళు మద విఘూర్ణిత లోచన ఈషన్, కొంచెం కళ్ళు అలా మత్తుగా మైకంగా ఉన్నట్టుగా అలా ఆయన చూపులు కొంటి చూపులే, కొంచెం క్రీగంటి చూపు ప్రసరిస్తే చాలు మనకి, ఇంకేం అక్కర్లేదు. మద విఘూర్ణిత లోచన ఈషన్ మానద స్వసుహృదాం, మానద స్వసుహృదాం మానద, తన ఆత్మీయులని తన బంధువులని మానద గౌరవించేటువంటి వాడు, వాళ్ళని ఆనందింపచేసేటువంటి వాడు. వాళ్ళ ఆనందం కోసం ఇతను ఏ విధంగా చేయాలో స్వామి ఆ విధంగా చేస్తూ ఉంటాడు. వీళ్ళ ఆనందపడటం కోసం నేను ఏదైనా చేస్తా అనేటువంటి వారు స్వామి. అట్లాంటి స్వామి వస్తున్నాడు ఆ వనమాలతో తన మిత్రుల్ని సంతోషించడం కోసం. చక్కటి బంగారు కుండలాల యొక్క కాంతులు ఆయన లేత బుగ్గలపై ప్రసరించడంతో స్వామి యొక్క ముఖం అనేటువంటిది అలా దోరగా పండినటువంటి రేగి పండు వలె ప్రకాశిస్తూ ఉంది. ఆ పూతేనెలను ఆస్వాదించినటువంటి, పువ్వుల్లో ఉండేటువంటి తేనెలను ఆస్వాదించేటువంటి అద్భుతమైనటువంటి ఆ కళ్ళు కొంచెం అలా మత్తెక్కినటువంటి విధంగా ఉన్నటువంటి ఆ ప్రభు కొంచెం తూలిపోతూ నడుస్తున్నట్టుగా నడుస్తూ ఉంటే, పైగా ఎట్లాంటి నడక నిన్న మనం చెప్పుకున్నాం, గజం, అద్భుతమైనటువంటి గజం. ఆ ఎత్తుపల్లాలుగా ఉన్నటువంటి నేలపైన గోవులు తొక్కినటువంటి నేల, ఎత్తుపల్లాలైపోయినటువంటి దాని మీద గజం, ఒక గజం అలా నాలుగు అడుగులు అలా వేసుకుంటూ వెళ్తూ ఉంటే, నాలుగు కాళ్లతో వెళ్తూ ఉంటే ఎలా ఉంటుందో ఆ ప్రదేశం అంతా చదునుగా అయిపోతుంటే, ఈయన అంత చిన్నవాడైనా ఆ పాదం పెట్టేటప్పటికి ఆ ప్రదేశం మెత్తగా ఉంటే భూమి పరవశించిపోయిందిట స్వామివారి యొక్క పాదాలు. అది మనం చెప్పుకున్నాం. అందులోనూ కొద్దిగా మైకంగా ఉన్నారు కూడా ఉన్నారని అన్నట్టుగా వర్ణిస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే అలసిపోయి ఉన్నారు పక్కన చక్కటి పూదేనులు మధ్యలో ఆ వనానికి వెళ్ళారంటే ఆ వనాలలో పూచేటువంటి ఫలాలు పుష్పాలు అవి హాయిగా గ్రోలుతూ ఉంటే, అట్లాంటి ఆస్ వనానికి వెళ్తే ఎన్నో రకాలైనటువంటి ఉంటాయి, తీసుకువెళ్ళిన ఒకటే కాదు, ఎన్నో రకాల పదార్థాలు హాయిగా పుష్పాలు కాయ కాయలు మొదలైనటువంటివన్నీ. అలా తేనెను తాగినట్టుగా ఉన్నప్పుడు ఆ కళ్ళు ఏ విధంగా అయితే మైకంగా ఉంటాయో అట్లా ఉన్నాయి స్వామి యొక్క కళ్ళు అంటూ వర్ణించారు ఈ శ్లోకంలో. అట్లాంటి శ్రీకృష్ణ భగవానుడు యదుపతి యదువంశ నాథుడైనటువంటి శ్రీహరి వస్తున్నాడమ్మా, మనల్ని సంతోషింపజేయడం కోసం వస్తున్నాడు. అదిగో యదుపతిర్ద్విరద రాజ విహారో యామినీ పతిరివైష దినాంతే ముదిత వక్త్ర ఉపయాతి దురంతం మోచయన్ వ్రజగవాం దినతాపం. వ్రజగవాం దినతాపం మోచయన్, వ్రజవాసులకి తాపాన్ని తగ్గించడం కోసం, గోవులకి తాపాన్ని పోగొట్టడం కోసం అని చెప్పేసి దురి దురతం తాపం. దురతము అంటే అత్యంత మిక్కిలి ఎక్కువైనటువంటి తాపాన్ని, కష్టాన్ని, బాధని. దేని వల్ల వచ్చింది ఈ తాపం అంట అంటే పగటి వలన. రాత్రిపూట ఏ తాపం లేదు ఎవరికి, దినతాపం ఇది, పగలు వచ్చినటువంటి తాపం అమ్మ. ఆ సూర్యుడు వచ్చాడు, అయ్యో వచ్చాడా మళ్ళీ తెల్లవారిందా, అయ్యో అయ్యో అనుకుంటారు. అసలు తెల్లవారకుండా ఉంటే బాగుండు అనుకుంటున్నారు గోపికలు. అట్లా అత్యంత కష్టమైనటువంటి దినతాపం అనేటువంటిది ప్రజవాసులు పోగొట్టుకుంటున్నటువంటి స్వామి అలా వేంచేస్తున్నారు. అలాగే గోవులకి కూడా, పశువులకి కూడా ఆనందం కలిగించడం కోసం స్వామి అలా ఈ విధంగా బయలుదేరుస్తున్నారు. యదుపతిర్ ద్విరదరాజ, ద్విరదరాజ, ద్విరదము అంటే గజం, గజరాజు వస్తున్నట్టుగా. ఎట్లాంటి గజరాజు? ముదిత వక్త్ర గజరాజ ఇవ, ఆనందంతో ప్రసన్నమైనటువంటి వదనంతో వస్తున్నటువంటి గజేంద్రుడి వలె వస్తున్నారు స్వామి విహరిస్తూ. ఆ వనంలో విహరిస్తూ విహరిస్తూ ఇప్పుడు బృందావన సంచారానికి వేయించేస్తున్నారు స్వామి. ఆయన వస్తున్నారు, అదిగో వస్తున్నాడు వస్తున్నాడు, మా రెండు రండి అందరు రండి రండి గోపికలందరూ రండి, స్వామికి ఎదురు వెళ్ళాలి. ఆ వచ్చేటువంటి స్వామిని ఆ సందు తిరగంగానే అదిగో కనిపిస్తున్నాడు స్వామి అని చెప్పి వీళ్ళందరూ పులోమని అక్కడ ఎదురుకుండా వచ్చి చూస్తే స్వామి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వాళ్ళు ఏ విధమైనటువంటి విధంగా ఆ చూపులతోనూ లేకపోతే చేష్టలతోనూ ముఖ వికారాలతోనూ ఏ విధంగా అయితే అనుగ్రహిస్తారో స్వామి అదే విధంగా వీళ్ళని అనుగ్రహిస్తూ ఉంటారు. వీళ్ళు ఏ విధంగా అయితే స్వామికి చూస్తూ సేవిస్తూ ఉంటారో స్వామి వాళ్ళని అదే విధంగా అనుగ్రహిస్తూ ఉంటారు. ఎవరికి ఏది కావాలంటే యదుపతిర్ద్విరజ రాజ విహారో యామినీపతిరివైష దినాంతే. ఎప్పుడు వస్తున్నారంటే దినాంతే, దినము యొక్క అంత్యభాగమైనటువంటి సాయం సంధ్య వేళలో స్వామి వస్తూ ఉంటే అలా ఆ కనుచూపు మేరలో స్వామి కనిపించగానే వీళ్ళందరికీ ఎలా ఉందంటే యామినీపతి ఇవా. యామినీపతి అంటే, యామిని అంటే చీకటి, అట్లాంటి ఆ చీకటికి రాజు ఎవరై అంటే చంద్రుడు. యామినీపతిరివ, చంద్రుడు, వీళ్ళకందరికీ చంద్రుడు వస్తున్నట్టుగా తోచింది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు, ఇక్కడేమో ఈ చంద్రుడు. యామినీపతిరి వైష దినాంతే, అలా చంద్రుడు వస్తున్నట్టుగా భావించుకుంటూ అదిగోనమ్మా మన రేడు వస్తున్నాడు, మన చంద్రుడు వస్తున్నాడు, మన పతి వస్తున్నాడు. ఎట్లా ముదిత వక్త్ర ఇవ, ఆనందిస్తూ ప్రసన్నమైనటువంటి వదనంతో వస్తున్నారు. కష్టపడి వస్తున్నారు. ఆ కష్టపడిపోవటం చూసి పొద్దున ఏ విధంగా వెళ్ళాడు, ఇప్పుడు ఏ విధంగా వస్తున్నారో ఆ ఆకారాలు కూడా చూసి ఆహా అమ్మయ్య ఇప్పుడు మన ప్రాణాలు నిలబడ్డాయి, అమ్మయ్య సాయంత్రం అయింది, చీకటి పడింది, ఆయనతో ఆయన యొక్క దర్శన భాగ్యాన్ని, ఆయన కలయిక సుఖాన్ని అన్నిటిని పొందడానికి ఈ సాయంత్రం అనువుగా ఉంది అన్నట్టుగా వాళ్ళు భావించుకుని అమ్మయ్య మళ్ళీ రేపు పొద్దున్న దాకా ప్రాణాలు హాయిగా ఉంటాయి అనుకుంటున్నారు. ముదిత వక్త్ర ఉపయాతి, ఆనందంతో ప్రసన్నమైనటువంటి వదనంతో స్వామి ఉపయాతి సమీపిస్తూ ఉన్నారు సంధ్యావేళలో. చక్కగా ఆ సాయం సంధ్య వేళలో తిరిగి వస్తున్నటువంటి గోవులతో పాటు తిరిగి వస్తున్నటువంటి గోపాలకుల్ని ప్రసన్నం చేసుకుని మనం ఈ సంధ్యా సమయంలో ఆయన్ని చెప్పుకోవడం, తలుచుకోవడం అది మన అదృష్ట భాగ్యం. శ్రీ శుకవువాచ ఏవం వ్రజస్త్రియో రాజన్ కృష్ణలీలానుగాయతీ రేమిరే హస్సు రేమిరే హస్సు తచ్చిత్తాస్తన్ మనస్కా మహోదయా. తచ్చిత్తాస్తన్మనస్కా, వారి యొక్క చిత్తములు వారి యొక్క మనస్సులు అన్నీ కూడా పరమాత్ముడి మీదే ఉన్నటువంటి ఆ గోపికలు ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడి గురించి పగలంతా కూడా ఆలోచించి, చింతించి, స్మరించి, సేవించి ఏవం ఈ విధంగా వ్రజస్త్రియ వ్రజవాసులైనటువంటి గోపికలు కృష్ణలీలా అనుగాయతి, కృష్ణుని యొక్క లీలల్ని గానం చేస్తూ ఆ దినమంతా అలా నామస్మరణలో కృష్ణుని యొక్క లీలల్లో గడిపారంటే ఆ సమయం ఎంత ధన్యమైనటువంటి సమయం. సమయం ఆ విధంగా భగవత్ స్మరణలో మనం ఉపయోగించాము అంటే అది సమయం, అంటే అది విలువైన సమయం అంటూ హే రాజన్ పరీక్షిత్ మహారాజా అంటూ శుకయోగీంద్రులు వారు చెప్తున్నారు. ఈ విధంగా వ్రజ స్త్రీలు కృష్ణ పరమాత్ముని యొక్క లీలల్ని గానం చేసుకుంటూ ఆయన కోసం పగలంతా ఎదురు చూసి సాయంత్రం అయ్యేటప్పటికి రేమిరే అహస్సు, అహస్సు, అహహ అంటే పగటిపూట. ఆ పగటిపూట ఈ విధంగా స్వామిని సేవించుకుంటూ స్వామి లీలామృతంలో గానం చేసుకుంటూ ఎదురు చూస్తూ చేస్తూ తచ్చిత్త తత్ చిత్త అంటే ఆ పరంధాముడి పైన చిత్తము నిలిపి తన్మనస్క చిత్తముని మనస్సుని బుద్ధిని, బుద్ధి ఉండాలి మనస్సు ఉండాలి, రెండు భిన్నమైనటువంటి తచ్చిత్త తన్మనస్క మహోదయా వాళ్ళందరూ కూడా ఆ మహోదయుడి పైన, పరమాత్ముడి పైన చిత్తము నిలిపే ఆ విధంగా మధురమైనటువంటి లీలల్ని ప్రస్తావిస్తూ ప్రస్తుతిస్తూ ఆనందంలో ఓలలాడుతున్నారయ్యా. ఈ విధంగా గోపికలు కృష్ణ తన్మయత్వంతో కాలం గడుపుతున్నారు అని చెప్పి ముగించారు ఈ అధ్యాయాన్ని. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం దశమస్కంధే పూర్వార్ధే బృందావన క్రీడాయాం గోపికా యుగళ గీతం నామ పంచత్రింశోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. ఇక రాబోయే ఘట్టాలన్నీ కూడా కంసుడి సంహారానికి సంబంధించినటువంటి అంశాలు మొదలవుతాయి. ఇంతటితో బాల్యదశ స్వామివారి యొక్క ఏడెనిమిది ప్రాయముల వరకు ఆయన చేసినటువంటి లీలల్ని అత్యంత సుందరంగా వర్ణించారు వ్యాసులు వారు. రమణీయమైనటువంటి ఘట్టాలు శ్రీమద్భాగవతంలో. ఇక జరగబోయేటువంటి అంశాలు స్వామిని కార్యోన్ముఖుల్ని చేసేటువంటి అధ్యాయాలు. ఆయన అవతారానికి, ఈ భూమి మీద అవతరించడానికి ఏ కార్యమైతే దేవతలు ఏ కార్యం మీదైతే వేడుకున్నారో ఆ కార్యభారాన్ని వహించడం కోసం అని చెప్పేసి స్వామివారిక అసుర సంహారంలో దిగుతారు. అరిష్టా అరిష్టాసురు యొక్క వధ అంటే వృషభాసురుని యొక్క వధ, ఆ తర్వాత కంసుడి దగ్గరికి వెళ్ళడానికి అనేక మంది అసురుల్ని సంహరించడం మొదలైనటువంటివన్నీ, అలాగే అక్రూరుడు రావడం మొదలైనటువంటివన్నీ కూడా రాబోయేటువంటి అధ్యాయాల్లో చెప్పుకుంటాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.